Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 48వ వచనం. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. ఆమేన్. కొన్నిసార్లు మన శత్రువును చూసి మనము భయపడుతూ ఉంటాం. ఎందుకంటే వారు మనకంటే గొప్పవారు అయి ఉండొచ్చు, లేదా వారు ఒక అధికారము కలిగి ఉండి ఉండొచ్చు, వారు మనకంటే సమాజంలో ఒక ఉన్నతమైన స్థానం కలిగి ఉండొచ్చు, లేదా వారి క్రిందే మనము పరిపాలింపబడుతూ ఉండి ఉండొచ్చు. అంటే వారే ఒక రాజుగా ఉండి మనల్ని పరిపాలిస్తూ ఉండి ఉండొచ్చు. అంటే మన శత్రువు వారి యొక్క అధికారాన్ని బట్టి, వారి యొక్క పలుకుబడిని బట్టి, వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి వారు గొప్పవారుగా భావిస్తూ వారిని చూసి మనము భయపడుతూ ఉంటాం. ఏ సమయమున వారు మనల్ని దూషిస్తారో, ఏ సమయమున వారు మనల్ని పట్టుకోవాలని చూస్తూ ఉంటారో, ఆ ఒక సమయము కానీ సమయమున మన మీదకు వస్తారేమో అని మనం ఎలా తప్పించుకోవాలి, వారి నుంచి మనం ఎలా బయటపడాలని మనము ఆందోళన చెందుతూ భయపడుతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఒకవేళ మనం అట్లాంటి స్థితిలో ఉంటే, అంటే మన శత్రువును చూసి మనం భయపడుతున్న వేళ, మన శత్రువును చూసి మనం ఆందోళన చెందుతున్నటువంటి సమయంలో ఈ శత్రువు నుంచి మనం ఎలా తప్పించుకోవాలో తెలియక ఉన్నటువంటి ఆ సమయంలో యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నటువంటి మాట ఏంటంటే, నీ శత్రువుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను. మన శత్రువుల చేతిలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. శత్రువు ఎంత గొప్పవాడైనా కానీ, వాడు ఎంత అధికారం కలిగి ఉన్న వ్యక్తి అయినా కానీ, ఆ వాళ్ళు ఎంత సమాజంలో ఎంత ఉన్నతమైన స్థానం కలిగినటువంటి వ్యక్తి అయినా కానీ, ఆఖరికి మనల్ని పరిపాలించే రాజైనా సరే, మన శత్రువుల చేతిలోనే ఆయన మనల్ని విడిపిస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఫరో కింద నలిగిపోతూ ఉన్నారు. ఆ శ్రమలలో బాధలు కష్టాలు పెడుతూ ఉన్నాడు ఫరో. అందరూ కలిసి ఆ ఏడుస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు, మమ్మల్ని కాపాడండి అని. అంటే ఒక రాజు తన కింద ఉన్నటువంటి ఆ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటే, వీరు ఆ రాజు యొక్క స్థానాన్ని బట్టి ఆ శత్రువుని ఎదిరించలేక, ఆయనతో పోరాడలేక, ఆయనకి ఎదురు సమాధానం చెప్పలేక, ఆయన నుంచి తప్పించుకొనలేక, ఎప్పుడు ఏ అపాయం వస్తుందో, ఎప్పుడు రాజు ఏ ఆజ్ఞ వేస్తాడో, ఎప్పుడు రాజు ఎలా మన మీదకు వస్తాడో, ఈసారి ఎటువంటి బాధలు కలగబోతా ఉన్నాయో, ఈసారి ఎటువంటి అధికమైన శ్రమలు కలగబోతూ ఉన్నాయో తెలియక వీరు నిత్యము బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖపడుతూ జీవిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో వీరి యొక్క మొర దేవునికి చేరింది. వీరు ఎప్పుడైతే మొర పెట్టారో ఆయన వారి మొరను ఆలకించి ఆ శత్రువు చేతిలో నుంచి వారిని విడిపించాడు. ఆ రాజు చేతిలో నుంచి వారిని విడిపించాడు. అంటే మన యొక్క శత్రువు అధికారైనా, ఒక రాజు అయినా సరే, మనల్ని పరిపాలించే వ్యక్తి అయినా సరే, మనం మన యొక్క ఉద్యోగం కంటే మన పై అధికారైనా సరే, లేదా మన మనకంటే చాలా గొప్పవాడైనా సరే, సమాజంలో ఎంత పలుకుబడిన వ్యక్తి అయినా సరే, మన జోలికి వస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే ఆయన అంటూ ఉన్న మాట ఏంటంటే, ఎవరైనా తనను నమ్మిన వారిని, తన మీద నమ్మకం ఉంచిన వారిని ముట్టాలంటే ఆయన కనుగుడ్డును ముట్టిన దానితో సమానము అంటూ ఉన్నాడు. కనుక మనల్ని దేవుడు అంత జాగ్రత్తగా కాపుదల కాస్తూ ఉన్నాడు, అంత జాగ్రత్తగా మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు, అంత జాగ్రత్తగా మనల్ని ఆయన కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. కనుక ఆయన అంటూ ఉన్న మాట ఏంటి? నీ శత్రువుల చేతిలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను. ఆయన రెక్కల కింద మనల్ని భద్రంగా కాస్తాడు. మనము మన శత్రువుని చూసి అతిశయపడొద్దు, వాడిని చూసి మనం భయపడొద్దు, వాడిని చూసి మనము దిగులు పడొద్దు. ఎందుకంటే మన వైపునున్నది ఆ శత్రువు కంటే గొప్పవాడు, ఆ శత్రువు కంటే చాలా ఉన్నతమైన వ్యక్తి. వారికి మనము మన వైపున నిలబడ్డటువంటి వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ప్రపంచం మొత్తం ఒక పక్క ఉండని, అందరూ ఒక పక్క ఉండని, కానీ మన పక్షమున ఆయన ఒక్కరుంటే చాలు. మన పక్షమున యేసుక్రీస్తు వారు ఒక్కరుంటే చాలు. మన శత్రువులు ఎంతమంది అయినా ఉండని, వారందరి చేతిలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. దావీదు గారు ఎన్నోసార్లు ఆ శత్రువు అంటే సౌలు రూపంలో ఆ శత్రువుగా ఆయన ఉన్నటువంటి సమయంలో ఎన్నోసార్లు ఆయన ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నాడు. కానీ ప్రతిసారి దేవుడు తప్పిస్తూనే ఉన్నాడు, ప్రతిసారి దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. ఎంతమందితో వచ్చినా, ఆ సైన్యాన్ని తీసుకొని వచ్చినా, కొద్ది మందితో వచ్చినా, ఎక్కువ మందితో వచ్చినా దేవుడు కాపాడుతూనే ఉన్నాడు, కాపాడుతూనే ఉన్నాడు. అందుకని ఆయన అంటున్న మాట ఏంటంటే, నా శత్రువుల చేతిలో నుండి నీవు నన్ను విడిపిస్తూ ఉన్నావు అని. అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఒకటి ఉంది, ఏంటంటే మనము దేవుణ్ణి అడగటం, దేవుణ్ణి మొరపెట్టటం. ఇజ్రాయేలీల ప్రజలు వారి బాధలు, వారి శత్రువు నుంచి వచ్చే బాధలు, వారి శత్రువు నుంచి వస్తే నిందలు, వారి శత్రువు నుంచి వచ్చే శ్రమలు తట్టుకోలేక దేవునికి మొరపెట్టుకున్నారు. దేవునికి మొరపెట్టుకోవటాన్ని బట్టి ఆయన వారి మొరను ఆలకించి అప్పుడు ఆ శత్రువు చేతిలో నుంచి వారిని విడిపించాడు. ఆ శత్రువు పెట్టే శ్రమల నుంచి విడిపించాడు. <clears throat> ఇజ్రాయేలీల ప్రజల మీద అనేకమైన సామాన్యమైన ఆ దేశంలో ఉండే సామాన్యమైన ప్రజల కంటే కూడా అనేకమైన ఎక్కువ పని, అది ఎక్కువ భారము వాళ్ళ మీద పెట్టడము, ఎక్కువగా శారీరక శ్రమ వాళ్ళకి కలిగేలాగా చేయటము, వాళ్ళకి విశ్రాంతి లేకుండా చేయటము, ఈ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు ఫరో. కనుక ఎన్ని బాధలు వచ్చినా ఎదిరించలేరు. ఎందుకంటే పరిపాలించే రాజు ఆయన, ఆయనకి ఎదురు తిరగలేరు, ఆయన్ని ఎదిరించలేరు, ఆయన మీద పోరాటం చేయలేరు, ఆయన మీద యుద్ధము చేయలేరు.
ఎందుకంటే ఆయన ఒక గొప్ప స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మాటకు తిరుగులేదు. కానీ ఆయన కంటే గొప్ప స్థానం ఉన్నటువంటి వ్యక్తి, ఆ రాజులకే రాజైనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారిని మనం కలిగి ఉన్నాం. కనుక మన తరపున ఆయన మన శత్రువుతో పోరాడతాడు. ఆయన చెప్తూ ఉన్న మాట, యుద్ధము యెహోవాదే. అంటే మనం మన శత్రువుతో పోరాడలేని సమయంలో మన తరపున ఆయన పోరాడతాడు, మన పక్షమున ఆయన నిలవబడతాడు. కనుక మనము మన శత్రువును చూసి భయపడవద్దు. వారు ఏమి కలిగి ఉన్నను, అంటే వారు అధికారము కలిగి ఉన్నను, ధనము కలిగి ఉన్నను, లేదా ఒక పలుకుబడి కలిగి ఉన్నను, ఏదైనా కలిగి ఉన్నని వారిని చూసి మనము భయపడవద్దు. ఎందుకంటే ఆయన వారి చేతిలో నుండి మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. అయితే మనము ఆయన్ని అడగాలి, ఆయనకి మొరపెట్టాలి. ఈ పరిస్థితులు ఇట్లా ఉన్నాయ్యా, పలానా వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, పలానా వ్యక్తి వల్ల నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను అని మనం ఎప్పుడైతే మొరపెడతామో అప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టే వారి చేతిలో నుండి, మన పగస్తుల చేతిలో నుండి ఆయన మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. ఆమేన్.